నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హోస్పేట నందుగల శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో నవరాత్రి సందర్భంగా ముందు రోజు నూట ఎనిమిది మంది మహిళా భక్తులు కలిశాలతో పెన్నా నది నుండి జలాలను తీసుకొచ్చి అమ్మవారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆవాపా కార్యాలయము నందు నేటి సాయంత్రం అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమం నిర్వహించి కుబేర డాలర్లను భక్తులకు చిరు బహుమతి కింద అందించడం జరిగింది. ఈ కార్యక్రమం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం మరియు అవపా సంయుక్తంగా నిర్వహించడం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం కార్యనిర్వాహకులు, అవపా సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.